హలో హాయ్ అండి, welcome to Bakthi home 450 ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు అయితే ఒక మంచి భజన పాటతో మీ ముందుకైతే వచ్చాను. ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి గురించి ఒక మంచి భజన పాట. ఈ పాట ఎంతమందికి తెలుసో తెలియదో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు పాట నచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. భజన అంటే కూడా ఎంతమందికో ఇష్టమో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాటలోకి అయితే వెళ్ళిపోయే ముందు అందరూ వీడియోని స్కిప్ చేస్తున్నారు, ఎన్నో వీడియోస్ చూస్తుంటాం కదండి, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి మొత్తం పూర్తిగా. ఇక పాటలోకి అయితే వెళ్ళిపోదాము. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. శ్రీ ఒక చేత డమరుకుంది, ఒక చేత శంకున్నది, ఒక చేత డమరుకుంది, ఒక చేత శంకున్నది, బం బమ్మని ఊదెదవు కైలాస శంకరుడా, బం బమ్మని ఊదెదవు కైలాస శంకరుడా. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, శ్రీ నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, పక్కాన పార్వతీదేవి తలపైన గంగాదేవి, పక్కాన పార్వతీదేవి తలపైన గంగాదేవి, నువ్వు కొప్పున దాచెదవు కైలాస శంకరుడా, నువ్వు కొప్పున దాచెదవు కైలాస శంకరుడా. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. కార్తీక మాసమున కడసోమవారమున నిన్ను నిరతము కొలిచెదము, భయభక్తితో పిలిచెదము. కార్తీక మాసమున కడసోమవారమున నిన్ను నిరతము కొలిచెదము, భయభక్తితో పిలిచెదము. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. ఒక చేత త్రిశూలం పైనిండ పులి చర్మం, ఒక చేత త్రిశూలం పైనిండ పులి చర్మం, నువ్వు పరుగున రావయ్యా నీ భక్తుల బ్రోవమయ్యా, నువ్వు పరుగున రావయ్యా నీ భక్తుల బ్రోవుమయ్యా. శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, శ్రీశైల శిఖరమున కొలువైన సాంబ శివ, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా, నిన్ను కొలిచే భక్తులకు వరమీయవ శంకరుడా. జై నమో పార్వతిపతి హర హర మహాదేవ శంభో శంకర. ఇంతేనండి. ఈ పాట అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓం నమ శివాయ. పాట ఎంతమందికి నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ పరమశివుని పాట ఎంతమందికి కూడా తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతేనండి. ఓం నమ శివాయ.